Hello friends, welcome to my channel Madhu Yadav Aavula. అయితే ఈరోజు ముచ్చట ఏంటంటే, మా బావి దగ్గర నారుమడికి అలుకుడు బోనం చేయడం జరిగింది. ఈ అలుకుడు బోనం ఏ విధంగా చేస్తారంటే, ముందుగా మనం నారుమడి చుట్టూ పీల్పు పెట్టుకుంటాం కదా, అదే పీల్పు పైన మనం కొత్త బురద పూయాలి. ఈ విధంగా కొత్త బురద పూసి దాని మీద యాక్చువల్ అయితే రెండు లేదా మూడు రాళ్ళు పెట్టి దాని రాళ్ళను పుదించి పసుపుతోటి కుంకుమతోటి పుదించి అగరబత్తీలు పెట్టి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. కాకపోతే ఏమైందంటే ఇక్కడ నాకు అందుబాటులో రాళ్ళు దొరకలేవు చిన్న చిన్నవి. సో నేనేం చేసిన అంటే జస్ట్ ఆ బురద మీదనే పసుపు కుంకుమ వేసి అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఈ అలుకుడు బోనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రకృతి అనేది పంటలకు అనుకూలంగా ఉండాలని మరియు అదేవిధంగా ప్రకృతిలో వచ్చే అనేకమైన మార్పులకు పంటలు అనేవి తట్టుకొని మంచిగా పంటలు పండాలని ప్రకృతి దేవతకు మొక్కి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. ప్రతిసారి ఈ అలుకుడు బోనం మా అమ్మ లేదా నాన్న చేసేవాళ్ళు. ఈసారి వాళ్ళు అందుబాటులో లేకపోయేసరికి మొదటిసారి నేను చేయడం జరిగింది. సో మీరు ఎప్పుడైనా చేసి ఉన్నట్లయితే కామెంట్ చేయండి. నేను ఈ అలుకుడు బోనం ఏ విధంగా చేశాననేది కామెంట్ చేయండి. Thank you for watching.
వర మీద వర వర కుంకుమ పసుపు మీద బెటరా.